నియోజకవర్గంలో యానం నుండి మద్యం తీసుకొచ్చి ఏ విధంగా అక్రమ వ్యాపారం చేస్తున్నారో, అదే విధంగా కాకినాడ పోర్టు నుండి మారక ద్రవ్యాలు ఏ విధంగా ఇక్కడ అక్రమ వ్యాపారం జరుగుతోందో, ఇదే నియోజకవర్గంలో ఏ విధంగా భూదందాలు జరుగుతున్నాయో, ఈ నియోజకవర్గంలో బీసీలకు మైనారిటీలకి సంబంధించిన సుమారు నూట నలభై నాలుగు ఎకరాల భూమిని ప్రభుత్వం అధికారం అండతో ఏ విధంగా కొన్ని కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలందరికీ తెలుసు. మీ గురించి మాట్లాడాలంటే, ఇంకా మీరు చేస్తున్న అరాచకాల గురించి మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఒక ఆడబిడ్డగా మీ మీద గౌరవం ఉంది కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే హోంమంత్రి అనితమ్మ గారికి ఒక్కటే నేను తెలియజేస్తున్నాను, ఇప్పటికైనా మీరు చేసిన తప్పుని గుర్తించి, ఇప్పటికైనా మీరు రాజయ్యపేట మత్స్యకారులకు చేస్తున్న అన్యాయాన్ని గుర్తించి మీ తప్పు సరిదిద్దుకొని.